జీలకర్ర, జీలకర్రే కదా అనుకుంటాం. అంటే జీలకర్ర అందరికీ తెలిసిందే, గ్యాస్ ట్రబుల్ తగ్గుద్ది, అరకపోతే కొంచెం నోట్లో వేసుకుంటే అరిగిపోద్దని తెలుసు. కానీ జీలకర్రకి మనకు వాళ్ళు ఒక పెద్ద పీట వేశారు. మన ఋషులు జీలకర్ర బెల్లానికి పెద్ద పీట వేశారు. పెళ్ళి సందర్భంలో జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారండి తెలుసా మీకు? ఆ రెండు జీలకర్ర బెల్లం ఎంత బాగా కలుస్తాయో వీళ్ళ దాంపత్యం అన్యోన్యంగా అంత కలిసి ఉంటుంది అన్నమాట. అలా జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల వీళ్ళ డిఎన్ఏ వాళ్ళ డిఎన్ఏ వీళ్ళారా అలారా మ్యాచ్ అయ్యి వీళ్ళదన్నీ పోయి ఒకే ఏకత్వం అవుద్ది అనమాట అండి. అందుకు జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. ఫస్ట్ జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాతే వాళ్ళకి మీ కార్యక్రమం నడుస్తుంది. ఎందుకంటే ఇంకా అసలు విడదీనే అవ్వదన్నమాట అండి. ఆ తర్వాత కొమ్ము వేసేస్తారు. అది జీలకర్ర బెల్లంలో ఏంటంటే మనస్సు అన్నీ, అంటే బుద్ధి మనస్సు అన్నీ కూడా ఏకమైపోతాయి అన్నమాట. పెట్టగానే వాళ్ళకి ఆ తర్వాత అంతకుముందు ఏమన్నా ఉండొచ్చు, ఏ దోషాలు ఉండొచ్చు, ఆలోచనలు వేరే ఉండొచ్చు, కానీ ఒక్కసారి జీలకర్ర బెల్లం పెట్టగానే అవన్నీ తొలగిపోయి వీళ్ళిద్దరూ స్ట్రాంగ్ అయిపోతారు అన్నమాట అండి. అలా జీలకర్ర బెల్లం పెట్టిన వాళ్ళు శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఎవరు విడాకులు తీసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఆన్లైన్ పెళ్ళిళ్ళు చేస్తున్నాం, ఏమవుద్ది, అన్నీ కోర్టులకి వెళ్తాయి అన్నమాట. లాయర్లకు ఫుల్ పని. అందుకని జీలకర్ర బెల్లం పెట్టడం వల్ల పెట్టడానికి కారణం అది. నేరేడు పళ్ళు మనకి వర్షాకాలం మొదలవుతుంటే వస్తాయి. అసలు దేశవాళీ పళ్ళు హైబ్రిడ్ ఇప్పుడు వస్తాయి. ఎందుకు వస్తాయంటే వర్షాకాలంలో మోషన్స్ ప్రాబ్లం మనకి. అందుకని ఆ సీజన్లో మనం నేరేడు పళ్ళు ఒకటన్నా తిన్నామనుకోండి, ఇంకా ఆ సీజన్లో మనకు మోషన్స్ ప్రాబ్లం రాదనమాట. ప్రివెంటివ్ నేరేడు పళ్ళు తినాలి. రాగానే దేశవాళీ పళ్ళు 4 5 2 3 అనే తినాలన్నమాట. తింటే ఇంకా ఆ సీజన్లో జబ్బు రాదు, మోషన్స్ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇది సుగంధి పాల, సుగంధి సోడాలు అవి మనకి ఫేమస్. సుగంధి, సుగంధం అనమాట, చాలా మంచి సువాసన కలదనమాట ఈ మొక్క. దీని వేరు ఇదేంటంటే చలవ చేస్తుంది. వేసవకాలంలో షర్బతులు తాగితే చలవ చేస్తుంది, రక్త శుద్ధి, రక్త వృద్ధి. ఇది టీ పొడిలో కలిపేసుకోవచ్చు మీరు. టీ తాగుతున్నారు అనుకోండి, ఇంట్లో కాఫీ తాగుతున్నారు అనుకోండి, ఒక 100 గ్రాముల పొడికి 10 గ్రాములు ఈ పొడి కలిపేసుకుంటే టీ అమృతంలా ఉంటుంది. ఓ పక్క టీ తాగు దోషం ఉండదు, టీ ఏమో మనకి వేడి తగ్గిస్తుంది, ఈ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, యూరిన్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి తగ్గుతాయి అన్నమాట. చలవ చేస్తే ఆ రోజంతా బాడీ హాయిగా ఉంటుంది, ఈ వేడి వల్ల ఉండదు అన్నమాట. అలా సుగంధి పాల ఇది చాలా అద్భుతం. రక్త ప్యూరిఫై అయిపోతుంది. రక్తం బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా రక్తం ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అంటే అలా ఇప్పుడు నేను ఒక్కొక్క మూలిక ఒకటే చెప్తున్నాను కదా, ఒక్కొక్క మూలిక 100 రకాల వైద్యాలకు పనిచేస్తుంది. ఒక మూలిక పూర్తిగా తెలుసుకుంటే 100 రకాల జబ్బులకు మందు ఇచ్చేయచ్చు మనం.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడే మనకు భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు. ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు.
అలా ఉండమని పోయింది వైద్యం.
మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంపు వండర్ఫుల్ అండి. మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయి కూడా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1 లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1 లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, okay Right, మంచిది.
Okay, thank you sir.
చూసిన తర్వాత కొన్ని తెలిసినవి వచ్చాయన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ గురువుగారిని <laughs> ఇంకా తర్వాతవి కూడా ఫాలో అయ్యి అమ్మగారికి అవి ఇస్తూ ఉన్నాను. ఆవిడ భయం వల్ల ఇంకొన్ని వస్తుంటాయి. అయి కూడా భయం వల్ల వచ్చేవి కూడా మానసికంగా ఈ మందులేసుకుంటే తగ్గుతాయంటే అప్పుడు వేసుకునేవారు. కానీ ayurvedam ఆవిడకి నమ్మకం లేదు. తెలియకపోతే ఆ తర్వాత ఏమైందంటే ఇంగ్లీష్ మందులే వాడేవారు. ఎవరో చెప్పారు, అమ్మ ఇంగ్లీష్ మందులైతే సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయంట, ayurvedam అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామంటే అప్పుడు తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ తర్వాత ఆవిడకి వచ్చినవన్నీ 3 నెలలు వాడేసరికి నమ్మలేనంతగా ఆవిడ లేచి తిరుగుతున్నారండి. కానీ క్యాంప్ తర్వాత క్యాంప్ వచ్చేసరికి <chuckles> చాలా బాగుంది సార్.
అంటే ఈ క్యాంప్ ఎలా ఉంది? ఈ క్యాంప్ ఎలా ఉంది?
ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు తీసుకొచ్చేవారు ఇలాగా ఉసిరి చెట్టు కింద భోజనం. మళ్ళీ ఇప్పుడు చూశాను.
ఓకే,
ఈ సంకల్పం కూడా చాలా గొప్పది సార్.
అలా
వాటిలో మేము కూడా ట్రైనింగ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా, మంచి, తప్పకుండా ఇస్తా.
అవకాశం ఇవ్వమని. Thank you sir.